Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం. మీకు కనుక వీడియో నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే క్లెయిమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? చూద్దామండి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ప్లీజ్ డివైన్ మా వ్యూయర్స్ వారి పార్ట్నర్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. Gratitude universe. Fake expectation, rejuvenation, milestone, holding on, make promise, fortunate, dependence అండి. ఓకే, బాటమ్ ఆఫ్ the డేకి వచ్చి ఇక్కడ డిసైడ్. ఓకే, దీనికంటే నేను ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్. సో ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజ్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజ్ మీరు స్కిప్ చేయొచ్చు. ఓకేనా? ఈ రోజులలో చాలామంది రిలేషన్షిప్ వైజ్గా చాలామంది సఫర్ అవుతున్నారు. ఓకే, మొన్న ఎవరు నిర్మల దేవి అనేది ఎవరో కామెంట్ పెట్టారు, ఐడియా అయితే నిర్మల దేవి అని వచ్చింది. సో నా లైఫ్ గురించి చెప్పు, నువ్వు ఎప్పుడు లవర్స్ గురించే చెప్తావా, లవర్స్ గురించి చెప్పడం నీకు అంత ఇష్టమా అన్నట్టుగా పెట్టారు కదా. ఇంకొకసారి అలాంటి కామెంట్ పెట్టకండి. ఈ రోజులలో చాలా మంది రిలేషన్షిప్ వైజ్గా చాలా మంది సఫర్ అవుతున్నారు, ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు. ఓకే, ఇక్కడ ఏం జరుగుతుంది, వారికి క్లారిటీ రావాలి, వారి జీవితం ఎక్కడికి వెళ్తుంది, వారి లైఫ్లో ఉన్న పర్సన్ జెన్యున్ పర్సనా ఫేక్ పర్సనా వారికి తెలియజేయడం మా బాధ్యత. ఓకే, నువ్వు బుద్ధి లేకుండా నువ్వు ఏదో నీకు నచ్చినట్టుగా కామెంట్ పెట్టేస్తే అది కాదు కదా. టారో రీడర్ అంటే అంత ఈజీ కాదండి. ఒక మనిషిని చూడకుండా కేవలం తన పేరు మీద మాత్రమే చూసి మేము చెప్తాం. వారికి ఎంత టాలెంట్ ఉంటుంది.
వారి మైండ్ కూడా ఎంత షార్ప్ ఉండాలో తెలుసా? నీకు నచ్చింది ఏదో ఓకే, నీకు రీడింగ్ అనేది నీకు అనుగుణంగా రాలేదు, ఓకే, నీకు కోపం వచ్చేస్తుంది, మండేస్తుంది బాగా, ఇష్టం ఉన్నట్టుగా కామెంట్ పెట్టేస్తారు. మీకు చెప్తున్నాను నేను, ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీరు ఫీజు పే చేసి రీడింగ్ తీసుకోండి అని చెప్తున్నాను. ఇక్కడ మనీ ఒడవకూడదు. అండ్ జనరల్ రీడింగ్లోనే మీకు అన్నీ క్లియర్గా మీకు కనెక్ట్ అవ్వాలి అంటే ఎలా అవుతుంది? ఇది జనరల్ రీడింగ్. చాలా మంది, చాలా వేల మంది చూస్తున్నారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క మెసేజ్ అనేది రెజొనేట్ అవుతుంది. మొత్తం రీడింగ్ మీకే రెజొనేట్ అవ్వాలంటే అవ్వదు కదా. మీకు రెజొనేట్ అవ్వనప్పుడు మీరు మనీ పే చేసి రీడింగ్ తీసుకోండి, అంతేగాని సో మీకు ఒకరోజు రీడింగ్ మీకు కనెక్ట్ అవ్వలేదంటే మీరు ఎప్పుడు నా గురించి చెప్పడం లేదు, సో లవర్స్ గురించే చెప్తావా, నీకంత ఇష్టమా లవర్స్ గురించి చెప్పడం, ఏంటి బుద్ధి లేని మాటలు, చేసేది బుద్ధి లేని పనులు మీరు. మళ్ళీ పైగా మమ్మల్ని కామెంట్ పెట్టడం. ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు బయట. ఇలాంటి రీడింగ్ చూసిన వారు ప్రాణాలు తీసుకోరు, వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. అందరిలాగా కుమిలిపోయి ఏడవరు. భార్య భర్తను వదిలేసిన, భర్త భార్యను వదిలేసిన, రిలేషన్షిప్లో ఉన్నవారు మేబీ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయారు అని కుమిలిపోరు. వాళ్ళని స్ట్రాంగ్గా తయారు చేస్తాం, మా మాటలతోనే వాళ్ళని తయారు చేస్తాం. ఎందుకంటే వారికి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు లేరు, పేరెంట్స్కి చెప్పుకోలేరు, ఫ్రెండ్స్తో కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. ఓకే, లోపల కుమిలిపోయి చనిపోతారు. అలాంటి వారికి మేము ఎంతోమంది సహాయం చేస్తున్నాం టారో రీడర్స్. వారి ప్రయారిటీ ఏంటిది అనేది మేము తెలియజేస్తున్నాం వారికి. ఇంకోసారి బుద్ధి లేని కామెంట్స్ అనేది పెట్టకండి. అలాంటి వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూడకండి. ఓకే, ఎంత కష్టపడి నేర్చుకుంది అది ఇష్టం. అండ్ అలాగే పది మందికి గైడెన్స్ ఇవ్వాలి. మనం చెప్పే మాటలు కొంతమంది కన్నా హెల్ప్ అవ్వాలి. వారి ప్రయారిటీ ఏంటిది తెలుసుకోవాలి. ఇది టీన్ ఫ్లేమ్ కనెక్షనా, లేదా కార్మిక్ రిలేషనా, సోల్మేట్ కనెక్షనా, పాస్ట్ లైఫ్ కనెక్షనా, ఎలాంటి కనెక్షన్లో ఉన్నారు, ఎలాంటి కనెక్షన్లో ఉంటే వారి లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి బాధలు అనేది అనుభవిస్తారు, తర్వాత ఎటువైపు వెళ్తుంది అనేది మేము గైడెన్స్ అనేది ఇస్తాం. ఎవరికి తోచినట్టుగా వారు కామెంట్ అనేది పెట్టకండి. మీకు నచ్చితే చూడండి, లేదా చూడకండి. ఓకే అండి. అండ్ ఇంకొకటి, నేను Vijaya's Telugu tarot energies ఛానల్లో నేను అతి తొందరలో ఫేస్తో సహా నేను లైవ్లో రాబోతున్నాను. ఫ్రీ రీడింగ్ ఉంటుంది, లైవ్కి రాబోతున్నాను. ఓకేనా? హ్యాండ్స్ కాకుండా నేను డైరెక్ట్గా ఫేస్తో సహా రాబోతున్నాను. ఓకేనా? అతి తొందరలోనే నేను మీకు అందరికీ తెలియజేస్తాను ఆ ఛానల్లో ఎప్పటి నుంచి అనేది నేను స్టార్ట్ అవ్వబోతున్నాను, ఆ లైవ్లో ఎప్పటి నుంచి రాబోతున్నాను అనేది. ఓకే, కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
ఓకే అండి, ఒకరి వలన ఇంత టైం అనేది వేస్ట్. ఇలాంటి ఫేక్ పీపుల్ ప్లీజ్ చూడకండి మీరు. నా ఛానల్ ఎవరికైతే హెల్ప్ అవుతుందో, నా మీద ఎవరికైతే అభిమానం ఉందో, గౌరవం ఉందో వారే రండి. సగం సగం మైండ్ ఉన్న వాళ్ళు నా ఛానల్ చూడకండి, కోడి దమక్ పెట్టుకొని చూడకండి దయచేసి. ఓకే, నేను ఒక్క మాటతో వదిలిపెట్టే మనిషిని కూడా నేను కాదండి. ఓకేనా? ఓకే, నా మీద ఎంతో మందికి అభిమానం ఉంది, వారు ఎంతో ఇష్టంగా చూస్తారు నా ఛానల్ని. అలాంటి వారి గురించి నేను రీడింగ్ ఇస్తాను, వారికి హెల్ప్ అవ్వాలి. వారు అంత అభిమానంతో నా ఛానల్ చూసినప్పుడు వారికి కరెక్ట్ రీడింగ్ అనేది ఇవ్వడం నా బాధ్యత. ఏదైతే ఉంటుందో అదే చెప్తాను. మీ ఒక్కరి కోసం లేనిది ఉన్నట్టుగా చెప్పడం నా వల్ల కాదు. ఓకే, ఇది ఐడి నిర్మల దేవి అని ఐడి వచ్చిందండి. సో ఆ అమ్మాయి ఇష్టం అన్నట్టుగా కామెంట్ పెట్టేసింది అనమాట, maybe two days back. Fake కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, the sun అండి. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో తను మీ మీద నిజమైన లవ్ అనేది చూపించలేదు, డ్రామా ఆడారు, ఫేక్ లవ్ని ఉన్నట్టుగా చూపించారు. దానికి పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, తెలుసుకున్నారనమాట, వాల్యూ తెలుసుకున్నారు మీది. ఓకే, ఆ రోజు ఈ పర్సన్ మీద ఫేక్ లవ్ చూపించారు, ఈ పర్సన్కి ఎప్పుడు వాల్యూ ఇవ్వలేదు, తన దగ్గర ట్రూగా ఉండలేదు, ఎప్పుడు నిజం కూడా ఈ పర్సన్కి చెప్పలేదు, లేని ప్రేమను ఉన్నట్టుగా చూపించడము, అవసరం తీరుగా యూజ్ చేసుకోవడము అలా చేశారు. దానికి పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. చూడండి, ఇక్కడ యాక్షన్ అనేది కనిపించడం లేదు, ఫీల్ అవుతున్నారు, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మేబీ పర్సన్ వేరే పర్సన్ చూస్ చేసుకున్నారంటే అక్కడ తను మ్యారేజ్ చేసుకున్నారా, లేదా తను అతను రిలేషన్లో ఉన్నారా, అక్కడ నుంచి బయటకు రాలేని పొజిషన్లో ఉన్నారా, తను తెలుసుకున్నారనమాట. బాధపడుతున్నారు, ఇప్పుడు రాలేని పరిస్థితి, ఇరుక్కున్నారు. ముందు చూస్తే నొయ్యి, వెనుక చూస్తే గొయ్యి అన్నట్టుగా ఉంది పర్సన్ పరిస్థితి. ఓకే, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలని ఉంది, రావాలని కూడా ఉంది మీ దగ్గరికి. ఒక కొత్త పర్సన్ లాగా తను చేంజ్ అయ్యి మీ లైఫ్లో రావాలి, మీకు సర్ప్రైజ్ అనేది ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఈ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ కనిపిస్తుందండి. మిమ్మల్ని పర్సన్ మోసం చేయాలి అని అనుకోవడం కంటే ఈ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ ఉందన్నమాట. మేబీ తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు ఈ పర్సన్. ఓకే, ఎక్కువగా అది చూపిస్తుంది అనమాట. మళ్ళీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఓకేనా?
ఎక్స్పెక్టేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, ఎక్స్పెక్టేషన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, మీ పర్సన్కి మీరు కాల్ చేశారు, మెసేజ్ చేశారు, కానీ తన వైపు నుంచి మీకు ఎలాంటి ఆన్సర్ అనేది దొరకలేదు. కాబట్టి మీరేం చేస్తున్నారు, మీ చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారు ఈ పర్సన్ విషయంలో. అంటే మీరు చాలా మంత్స్ నుంచి కావచ్చు, వన్ ఇయర్ నుంచి కావచ్చు, మేబీ కొన్ని మంత్స్, మేబీ సెవెన్ మంత్స్ అలా మీ పర్సన్ తన కోసం మీరు చాలా మంది వెయిట్ చేశారు. ఇక్కడ మెసేజ్ పెట్టడం కానీ, లేదా కాల్ చేయడం కానీ, లేదా అదర్ వేరే నెంబర్ నుంచి పర్సన్కి మీరు కాంటాక్ట్ అయినా ఈ పర్సన్ వైపు నుంచి మీకు రెస్పాన్స్ అనేది రాలేదు, ఇగ్నోర్ చేశారు తను. సో ఇంకా తన గురించి మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి మీ లైఫ్లో ఈ పర్సన్ ఇంకా మీ లైఫ్లో ఎంటర్ అవ్వకుండా మీరు వాల్ పెట్టేసుకుంటున్నారనమాట. విసిగిపోయారు, అలసిపోయారు మీ జీవితంలో మీరు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, తన గురించి చాలా వెయిట్ చేశారు, తన మీద చాలా హోప్ అనేది పెట్టుకున్నారు, చాలా కలలు అనేది పర్సన్తో మీరు ఊహించుకున్నారు. కానీ పర్సన్ తన ఇన్మెచ్యూరిటీ బిహేవియర్కి మీరు చాలా మంది విసిగిపోయారు. కాబట్టి మీరు ఇంకా తనని దూరం పెట్టాలనుకుంటున్నారు. మీరు ఎన్ని కాల్ చేసినా, ఎన్ని మెసేజ్ చేసినా ఈ పర్సన్ రిప్లై ఇచ్చారంటే రిప్లై ఇవ్వలేదు, చూసి చూడనట్టుగా వదిలేయడం, చాలా విసిగిపోయారు మీరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తనని మీరు దూరం పెట్టాలనుకుంటున్నారు. ఈ పర్సన్ చూడండి, తను మళ్ళీ మీతో ఉంటే బాగుండేది కదా అన్నట్టుగా ఈ పర్సన్ ఉన్నారనమాట. విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే ఉంది. మీరు వ్యూస్ ఎవరైతే ఉన్నారో మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంది. మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా ఎంటర్ అవ్వబోతున్నారు. రెజువనేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, రెజువనేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, రెజువనేషన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓ మీరు మోన్ అయిపోవాలనుకుంటే ఈ పర్సన్ చూడండి, ఎక్కడికి వెళ్తావు, నేను నీ వెంబడి వస్తాను, నీతో లైఫ్ కావాలి, రీయూనియన్ కావాలి, నీతో టైం స్పెండ్ చేయడం కావాలి, చాలా మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ ఈ పర్సన్లో ఉంది.
ఇక్కడ లవ్ కంటే పర్సన్ ఫ్యాషన్ అండ్ బెనిఫిట్స్ అవి మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంది. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఈ పర్సన్ కంటికి మీరు చాలా అందంగా కనిపిస్తారనమాట. మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తారు. మీ స్మైల్ అంటే ఈ పర్సన్ పడి చేస్తారు. ఓకే, అలాంటిది మెసేజ్ చూపిస్తుంది. సో ఈ పర్సన్ మీ స్మైల్ అంటే తనకి చాలా ఇష్టం అనమాట. మీ జోక్స్ కానివ్వండి, మీ లవబుల్ వర్డ్స్ కానివ్వండి, ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. చాలా మిస్ అవుతున్నారు. కాబట్టి ఈ పర్సన్ ఒకవేళ మీరు మూవ్ అవ్వాలి, తనని మీరు దగ్గర రానివ్వకూడదు, సో ఈ పర్సన్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి, ఈ పర్సన్ని నమ్మకూడదు అని మీరు అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ చూడండి, మీరు తనని ఎప్పుడైతే దూరం పెట్టాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని మీరు ఎప్పుడైతే అనుకుంటున్నారో ఈ పర్సన్ మీ గురించి ఏదైనా సరే రిస్క్ తీసుకోవాలి. ఈ పర్సన్ నన్ను దూరం పెట్టకూడదు, తను వేరే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ చాలా ప్యాషనేట్గా ఉన్నారు. As a wife material, husband material ఈ పర్సన్ తను మిమ్మల్ని చూస్తున్నారనమాట. మీరు మ్యారీడా అన్మ్యారీడా what ever అండి, మీ పర్సన్ తనకి మీ మీద లవ్ కంటే ఇక్కడ ప్రాక్టికల్ ఎనర్జీ ఎక్కువ ఉంది. ఓకేనా? కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకవేళ ఈ పర్సన్ వచ్చిన మళ్ళీ ఎప్పుడు మిమ్మల్ని దూరం పెట్టేది తెలియదు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే, మైల్ స్టోన్ కార్డ్కి క్లారిఫికేషన్, మైల్ స్టోన్ కార్డ్కి క్లారిఫికేషన్. మీతో ఉన్న రిలేషన్ ఈ పర్సన్ స్ట్రాంగ్ చేసుకోవాలనుకుంటున్నారండి. కొంతమంది ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ లాంటిదే తీసుకొని రావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పార్టీని చూస్ చేసుకొని ఉండొచ్చు ఈ పర్సన్. సో అక్కడ ఆ రిలేషన్ కూడా తను ఏదో ఎండ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్లో కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ విసిగిపోయారు. మేబీ థర్డ్ పార్టీ వైపు నుంచి పర్సన్ మనీ ఫ్లో ఉంటుంది, కొన్ని బెనిఫిట్స్, మనీ మెటీరియల్ బెనిఫిట్స్ లాంటిది ఉంటాయి అని పర్సన్ నమ్మి వారిని చూస్ చేసుకుని ఉంటారు. కానీ ఎందుకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పర్సన్కి ఎలాంటి బెనిఫిట్స్ అనేది లేదు. ఈ పర్సన్ అవసరం వారికి కావాలి కాబట్టి వారి పర్సన్ని నమ్మించి ఏదో వారి గ్రిప్లో తీసుకోవడం లాంటిది ఏదో జరిగింది. ఓకే, ఈ పర్సన్ తను రియలైజ్ అయ్యారు, అసలు ఏం జరిగింది అనేది పర్సన్ తెలుసుకున్నారు. కాబట్టి మేబీ అసలు అవసరమే లేని వ్యక్తిని అండ్ అసలు నమ్మకూడని వ్యక్తిని పర్సన్ నమ్మినందుకు కూడా ఇక్కడ చాలా గిల్టీగా కూడా తను ఫీల్ అవుతున్నారనమాట. సో కాబట్టి పర్సన్ వారిని తను దూరం పెట్టాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ రోజు రీడింగ్ ప్రకారం రీయూనియన్ కార్డ్స్ అనేది ఎక్కువ ఉన్నాయండి. ఓకేనా?
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది రీయూనియన్కి సంబంధించి కార్డ్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఈ పర్సన్కి ఏమీ చెప్పడం లేదు, అరే నేను నీ విషయంలో చాలా విసిగిపోయాను అబ్బా, నా లైఫ్లో నువ్వు వద్దు అన్నట్టుగా మీరు ఉంటున్నారు. ఓకే, సో ఈ పర్సన్ ఏంటిదంటే మీరు తనని నమ్మాలి, ఒక ఛాన్స్ ఇవ్వాలి, తనేంటో తను నిరూపించుకుంటారు, అసలు ఏం జరిగింది, ఎందుకు దూరం పెట్టాల్సి వచ్చింది, తన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేబీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అదర్ పర్సన్ని తను ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది, లేదా ఫ్యామిలీని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది, మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టడం జరిగింది, ఇదంతా ఈ పర్సన్ మీద క్లారిటీ ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఓకే, వీలైతే ఈ పర్సన్ ఇక్కడ మ్యారేజ్ కూడా చేసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. మీ విషయంలో ఈ పర్సన్ రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు అనమాట. ఓకే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి ఇంట్లో వారికి చెప్పడానికి కూడా ఈ పర్సన్ భయపడి ఉంటారు. కానీ మేబీ ఇప్పుడు తను ధైర్యం చేసి చెప్పాలి, ఒప్పించుకోవాలి పేరెంట్స్ని అన్నట్టుగా కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మ్యారేజ్ పీపుల్ చూసినట్లయితే మీరు మీ పర్సన్ అతి తొందరలో కలుసుకుంటారండి, కొంచెం వెయిట్ చేయండి. మేబీ చాలా డిస్టెన్స్ వచ్చింది, మేబీ మీ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు అంటే ఇక్కడ త్రీ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపల వైఫ్ అండ్ హస్బెండ్ కలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? హోల్డింగ్ ఆన్ కార్డ్కి క్లారిఫికేషన్, హోల్డింగ్ ఆన్ కార్డ్కి క్లారిఫికేషన్, హోల్డింగ్ ఆన్ కార్డ్కి క్లారిఫికేషన్. మేబీ మీ పర్సన్ మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది ఇవ్వాలి అనుకుంటున్నారు, కానీ మీరు ఏంటిదంటే కొంచెం ఆలోచించుకోవాలి, కొంచెం టైం కావాలి అని మీరు అడుగుతున్నారండి. ఓకే, ఇక్కడ టూ మెసేజ్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు మీ పర్సన్ దగ్గర మ్యారేజ్ ప్రపోజల్ అడుగుతున్నారు, కానీ మీ పర్సన్ కొంచెం టైం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ పర్సన్ తన ఫ్యామిలీని ఒప్పించుకోవాలి, మీ రిలేషన్కి సంబంధించి వారితో డిస్కషన్ చేయలేదు కాబట్టి ఈ పర్సన్ అక్కడ డిస్కషన్ చేసిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ట్వంటీ పర్సెంట్ మాత్రం మీరు మీ పర్సన్ని దూరం పెడుతున్నారు. ఆ పర్సన్ విషయంలో మీరు చాలా మంది విసిగిపోయారు కాబట్టి. ఓకే, మీ లైఫ్లో మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు అండ్ ఇక్కడ స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీ లైఫ్లో మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే మీరు అన్ని బ్యాలెన్స్ అనేది చేసుకుంటున్నారు, చాలా స్ట్రాంగ్ ఎదుగుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వంద మందిలో ఉన్న మీరే అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు కదా, అంటే మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకున్నారు. ఓకే, మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలి ఏంటిది అన్నీ తెలిసిన వ్యక్తిలాగా మీరు ఉంటున్నారనమాట. ఇక్కడ మీ డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, మీరు మాట్లాడే విధానం కానివ్వండి, మీ ఫేస్లో గ్లో కానివ్వండి, what ever అండి. సో మీరు పది మందిలో ఉన్న మీరే అట్రాక్షన్గా ఉంటారనమాట అందరికీ. ఓకే, అందరూ మీతో మాట్లాడాలి, ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, ఈ అమ్మాయి చాలా బాగుంది, ఏదో తెలియని వారి ఫేస్లో ఆ స్ట్రాంగ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారనమాట మీరు. ఓకే, అలాంటి ఎనర్జీ మీ సైడ్ కనిపిస్తుంది. ఓకేనా?
మేక్ ప్రామిస్ కార్డ్కి క్లారిఫికేషన్, మేక్ ప్రామిస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ తను నిజంగానే మిమ్మల్ని ప్రేమించారు, మీతో లైఫ్ లాంగ్ కావాలనుకున్నారు. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కూడా ఈ పర్సన్ తను మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి పర్సన్ తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నారండి. కానీ మేబీ తన మదర్, మీ మదర్ ఇల్లా అండ్ సిస్టర్ ఇల్లా, ఇక్కడ కంట్రోలింగ్ ఫాదర్ ఉండడము, ఇలాంటి వాటి వలన చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. ఓకే, దాని వలన ఈ పర్సన్ వారి మాటలు కాదనక తను మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఓకే, కానీ తన మనసులో మీ మీద నిజంగానే లవ్ ఉంది, తన పార్ట్నర్గా మీరే కావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో మీరు ఎలా ఉంటున్నారు ఏంటిది, తనైతే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేశారు, చాలా బాధ పెట్టి ఉన్నారు. సో మీరు అసలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, తన విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ప్రాపర్గా మీకు టైం ఇవ్వలేదు, ఇగ్నోర్ కూడా చేశారు ఈ పర్సన్. మేబీ వేరే వారి మీద తను టైం స్పెండ్ చేయాలి కాబట్టి ఈ పర్సన్ తను మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఇక్కడ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఉన్న దాంట్లో నీడీ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వారికి హెల్పింగ్ అనేది చేయండి. ఓకేనా? వారికి క్లాత్ కానివ్వండి, లేదా ఫుడ్ కానివ్వండి, అలా వాటర్ కానివ్వండి, ఏదైనా మీకు మీ దగ్గరలో అలా ఉంటారు కదా నీడీ పీపుల్స్, వారికి మీకు ఎంతవరకు అయితే మీరు చేయగలరో ఆ మాత్రం వారికి సహాయం చేస్తే మీకు మంచి జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ మీరు టెంపుల్స్కి వెళ్ళడము, అక్కడ చెప్పుకోవడం దేవుడితో, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ the hierophant maybe temple పూజారి అంతా కనిపిస్తున్నారు కదా, అంటే మీరు అక్కడ టెంపుల్కి వెళ్ళేసి ఏదైనా మీ మనసులో ఏదైనా కోరిక ఉందా, లేదా ఏదైనా కావాలి అనుకుంటున్నారా, మీ కోరికలో న్యాయం ఉందా, మీరు అక్కడికి వెళ్ళి చెప్పండి. ఓకేనా? అది డెఫినెట్లీ నెరవేరుతుంది, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఓకేనా? ఈ పర్సన్ తను తన లైఫ్లో మీరు వెళ్ళడం వలన ఈ పర్సన్ తను చాలా జీవిత పాఠాలు అయితే నేర్చుకున్నారు. తన లైఫ్లో మీరు వెళ్ళడం వలన తను చాలా లక్కిస్ట్ పర్సన్గా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అతి తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నాను అని పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజ్ అనమాట. ప్రజెంట్ పర్సన్ అంటే మేబీ ఏదో ప్రాబ్లంలో ఈ పర్సన్ స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. తన లైఫ్లో ఏదో డెత్ లాంటిది ఏదో జరిగింది, పర్సన్ గాఢంగా దెబ్బ తినడం లాంటిది అనమాట తన లైఫ్లో. ఓకే, కాబట్టి పర్సన్ తను రాలేని పరిస్థితిలో తను ఉన్నారు. కానీ అతి తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. కొంచెం వెయిటింగ్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. ఓకేనా? స్టక్ అయిపోయారు తను, మెయిన్గా చెప్పాలంటే తను స్టక్ అయిపోయారు అనమాట. ఓకేనా? డిపెండెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్. పూర్తిగా ఈ పర్సన్ మీకు డిపెండ్ అయి ఉన్నారు, మీరు కూడా మీ పర్సన్ మీద డిపెండ్ అయి ఉన్నారు.
ఓకే అండి, గుడ్ న్యూస్. మీకు లక్కీ టైం రాబోతుంది. మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది. మీ లైఫ్లో ఒక సైకిల్ ఎండ్ అయిపోయింది, ఇంకొక సైకిల్ అనేది మీ లైఫ్లో రిటర్న్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ eight hours or eight days లోపల కూడా, ఎందుకంటే నేను స్టార్టింగ్లోనే చెప్పాను ఇక్కడ రీయూనియన్ కార్డ్స్ అనేది ఎక్కువ ఉన్నాయి. మేబీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇక్కడ రీయూనియన్కి సంబంధించి కార్డ్స్ అయితే ఉన్నాయి. ఓకే, మీ పర్సన్ లైఫ్లో ఏదో డెత్ లాంటి సిచ్యువేషన్, ట్రాన్స్ఫర్మేషన్, తను ఏదో రిలేషన్లో ఇరుక్కోవడమా, లేదా ప్రాబ్లమ్స్ are EMI problems, అలా తన లైఫ్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్, కెరియర్ అని, మేబీ తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్, ఇక్కడ ఫ్యామిలీ అని, ఇక్కడ తను తన కెరియర్ విషయంలో ఇదంతా పర్సన్ బర్డెన్స్ అనేది ఉంటుంది తన లైఫ్లో. ఓకే, కాబట్టి పర్సన్ తను రియలైజ్ అవుతారు, యాక్షన్ తీసుకుంటారు. కొంచెం వెయిట్ చేయండి, ఇక్కడ కాల్ అనేది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ క్లైమ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ రోజు ఎలా ఉండబోతుంది చూద్దాం. ఈ రోజు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్ తెలియజేయండి. ఈ రోజు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారికి ఎలా ఉంది? ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు స్ట్రెంగ్త్. సో మీరు మీ లైఫ్లో సక్సెస్, అబండెన్స్ అనేది ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. అండ్ ఏదో విషయంగా మీరు రిస్క్ తీసుకోబోతున్నారండి. అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారు, మీరు రిస్క్ తీసుకుంటున్నారు. అండ్ కర్కాటక రాశి వారు ఏదో విషయంగా మీరు లాస్ అవుతున్నారండి. మేబీ ఏదో ఫినాన్షియల్ లాస్ అనేది ఉంది, లేదా ఏదైనా విషయంలో బాధపడుతున్నారు రిలేషన్షిప్ వైజ్గా. మేబీ మీ పర్సన్ తను మిమ్మల్ని కంటాక్ట్ చేయడం లేదని, లేదా తను పట్టించుకోవడం లేదని, ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. ఓకే, అండ్ ఇక్కడ మిథున రాశి వారు కూడా మీరు ఏదో తప్పు చేసిన వారిలాగా కొంచెం గిల్టీ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఓకే, అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ రావచ్చు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ కన్యా రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ తులారాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు చాలా హ్యాపీగా ఉంటారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈరోజు. అండ్ గెట్ టుగెదర్ పార్టీస్ అనే రీయూనియన్ కూడా అవుతుంది కొంతమంది. ఓకే, అండ్ ధనురాశి వారు ఏదో విషయంగా ధనురాశి వారు బాధపడతా ఉన్నారనమాట, లో లోపల ఫీల్ అవుతున్నారు. అండ్ మకర రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి మీరు. అండ్ కుంభరాశి వారు మీరు మీ పర్సన్ మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఏదో విషయంగా మీరు హీల్ అవుతున్నారనమాట. మేబీ ఒక రిలేషన్లో మీరు బాధపడి ఉంటే ఆ రిలేషన్ మీకు అవసరం లేదు అని మీరు అనుకుంటున్నారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel. And మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.